తెలంగాణలో అక్రమంగా నాలుగు వందల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ ని డెవలప్మెంట్ పేరుతో నాశనం చేస్తున్నారు. నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో నా కేటగిరీకి సంబంధించింది కాదు, బట్ ఒక మనిషిగా దీని మీద మాట్లాడాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకుంది. రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్స్ ప్రకారం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నూట డెబ్బై ఒకటి ఉంది. అసలు వంద హైదరాబాద్ సిక్స్త్ ర్యాంక్ లో ఉంది. Two thousand twenty five ending లోపు టాప్ త్రీ కి వెళ్ళబోతుంది. ఎంత పొల్యూషన్ ఉన్నప్పటికీ హైదరాబాద్ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు అంటే అది only K B R park and Hyderabad Central University forest వల్ల మాత్రమే. కేబీఆర్ పార్క్ మూడు వందల తొంభై ఎకరాల్లో ఉంది అండ్ హెచ్సియు ఫారెస్ట్ పదిహేను వందల ఎనభై ఐదు ఎకరాల్లో ఉంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఒక కాలేజ్ కాదు, ప్రకృతి మధ్యలో చదువు చెప్పే ఒక గొప్ప రీసోర్స్ సెంటర్. లక్షల చెట్లు, చెరువులు, నీటి కుంటలు, పెద్ద పెద్ద కొండరాళ్లు. జంతువుల విషయానికి వస్తే అడవి జింకలు, నెమళ్లు, తాబేళ్లు, రకరకాల పాములు, పక్షులకు నివాసంగా ఉంది హెచ్సియు ఫారెస్ట్. అలాంటి ఫారెస్ట్ ని సీఎం రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ పేరుతో నాశనం చేస్తున్నాడు. Nineteen ninety six ninety eight టైంలో హెచ్సియు ఫారెస్ట్ లో ఒక ఉర్దూ యూనివర్సిటీ కట్టడానికి ఛాన్స్ ఉన్నప్పటికీ అప్పటి human resource minister S R Bommaiah గారు ఆయన ఆర్డర్ ని వెనక్కి తీసుకున్నాడు. ఎందుకు? అక్కడ యూనివర్సిటీ కడితే చాలా చెట్లు నరకాలి, చాలా జీవులకు నివాసం లేకుండా చేయాలి అని నిరాకరించారు. బట్ ఈ పెద్ద మనిషి ఏంట్రా అంటే నాకు ప్రాణాలు ముఖ్యం కాదు, నాకు డెవలప్మెంటే ముఖ్యం అంటున్నాడు. ఆల్రెడీ హైదరాబాద్ పక్కన వికారాబాద్ ఫారెస్ట్ లో నావీ విఎల్ఎఫ్ రాడార్ సిస్టమ్ కట్టబోతున్నారు, చాలా చెట్లు నరకబోతున్నారు. బట్ ఆ ఫారెస్ట్ హైదరాబాద్ కి దూరంగా ఉండడంతో అండ్ యూస్ఫుల్ ప్రాజెక్ట్ అవడంతో చాలా మంది సపోర్ట్ చేశారు. బట్ ఇక్కడ సిచ్యువేషన్ అలా కాదు. హెచ్సియు కి ఏదైనా డ్యామేజ్ జరిగితే ఆ ఎఫెక్ట్ మొత్తం హైదరాబాద్ మీద పడుతుంది. బట్ ఇప్పటికీ కొంతమంది పెద్ద మనుషులు గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ఇష్టం అంటూ రూల్స్ మాట్లాడుతున్నారు. ఇక్కడ రూల్స్ ముఖ్యం కాదు, అరవై ఎనిమిది లక్షల ప్రజల ప్రాణాలు ముఖ్యం, ఎన్నో జంతు జీవాల నివాసం ముఖ్యం. ఇప్పటికీ కామన్ పీపుల్ అండ్ స్టూడెంట్స్ మాత్రమే ప్రొటెస్ట్ చేస్తున్నారు. బట్ ఒక్క సెలబ్రిటీ కూడా నోరు విప్పట్లేదు. అదే ఒక హీరోకి గవర్నమెంట్ నుంచి అన్యాయం జరిగింది అంటే అంతలా సపోర్ట్ చేశారు. మరి ఇప్పుడు అన్ని లక్షల మంది ప్రజలకు, జీవాలకు గవర్నమెంట్ నుంచి అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు కూడా హైదరాబాద్ లోనే కదా ఉంటున్నారు. ఓ గవర్నమెంట్ కి అగైనెస్ట్ గా మాట్లాడితే మీ సినిమాలకి ఇబ్బంది అవుతుందనా? ఓకే ఓకే తెలంగాణ గవర్నమెంట్ కి బాగా తెలుసు హెచ్యు ఫారెస్ట్ ని ఏదైనా చేస్తే ఎంత పెద్ద కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలో. అందుకే ఉగాది అండ్ రంజాన్ హాలిడేస్ టైంలో సీక్రెట్ గా యాభై జేసీబీలతో హెవీ పోలీస్ ఫోర్స్ తో స్టార్ట్ చేశారు. గుర్తుపెట్టుకోండి, ఒక పెద్ద చెట్టు నరకడానికి వన్ మినిట్ చాలు. బట్ ఆ చెట్టు అంత పెద్దగా పెరగాలంటే వంద సంవత్సరాలు పడుతుంది. డెవలప్మెంట్ కావాలి, బట్ ఎంత మూల్యానికి? చెట్లను, జంతువులను, మనుషులను చంపే అంత డెవలప్మెంట్ మనకు అవసరం లేదు. నా ఇంటి ముందు ఒక చెట్టు కొమ్మ నరిగితేనే నేను తట్టుకోలేను. అలాంటిది అన్ని లక్షల చెట్లు, అన్ని జంతువుల ఆర్తనాదాలు వింటుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చెట్లను, జంతువులను మనుషులతో సమానంగా చూడమని నా సంస్కృతి నాకు నేర్పింది. నాది హైదరాబాద్ కాదు అని నెగ్లెక్ట్ చేయకండి. ఇది ఒకప్పుడు చెన్నైలో జరిగింది, కోల్కతాలో జరిగింది, ఇప్పుడు హైదరాబాద్ లో జరుగుతుంది. నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఈ సమాచారాన్ని వీలైనంత మందికి షేర్ చేయండి.